నాకు తెలిసి NEET Scam ఏదైతే ఉందో దీనికి సంబంధించినటువంటి రచ్చ రాజకీయంగా రెండు వేల ఇరవై తొమ్మిది వరకు సజీవంగానే ఉంచే ప్రయత్నం ఈ విపక్షాలు చేస్తాయేమో అనిపిస్తూ ఉంది. అండ్ ప్రస్తుతానికి దేశవ్యాప్తంగా అలాగే లోక్సభలోనూ జరుగుతున్నటువంటి చర్యలు అలాగే ఉన్నాయి. ఇవాళ ఉదయం పదకొండు గంటలకు లోక్సభ ప్రారంభం కాగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇటీవల మరణించినటువంటి రాజకీయ ప్రముఖులకు సభ సంతాపం ప్రకటించింది. ఆ తర్వాత రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపేటటువంటి తీర్మానాన్ని కేంద్రం ప్రవేశపెట్టింది. దీనిపై స్పీకర్ చర్చను ప్రారంభించగా యాక్చువల్గా సభా సంప్రదాయం ప్రకారం ఆగాలి, వెంటనే నీట్ రాగం ఎత్తుకున్నారు ఎవరు? ప్రతిపక్షాలు. నీట్ పేపర్ లీక్ అంశంపై విద్యార్థుల కోసం సభలో చర్చించాలి అని చెప్పేసి ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ కోరారు. కానీ ఇక్కడ చూడండి, ఇప్పుడు రాష్ట్రపతి ప్రసంగంపై తీర్మానం ప్రవేశపెట్టిన తర్వాత కాసేపు గ్యాప్ తీసుకొని చేయొచ్చు, కానీ మిగతా ఏ కార్యక్రమాలు జరగకుండానే దీని మీద చర్చించాలి అని చెప్పేసి మంకుపట్టు పడతారనమాట. అలాంటప్పుడే తాము రేజ్ చేస్తున్నటువంటి వాయిస్ జనం చూస్తారు, జనం కోసం పోరాడుతున్నారు అని మమ్మల్ని గుర్తిస్తారు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. కానీ మనం ఆ ఛానల్ పెట్టంగానే ఆ చట్టసభల్లో వాళ్ళ అరుపులు తప్ప ఎవరి విషయాలు కూడా అర్థం కావు, ఏం మాట్లాడుతున్నారో కూడా వినబడి చావదు. ఈ విపక్షాల ఆందోళన నడుమనే స్పీకర్ సభను మధ్యాహ్నం పన్నెండు గంటలకు వాయిదా వేశారు. ఆ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశారు, బట్ అగైన్ సేమ్ ప్రాబ్లం, అందరూ కూడా రచ్చరచ్చ చేశారు. స్పీకర్ ఓం బిర్లా ప్రతిపక్షాలను ఉద్దేశించి, నేను ఇంతకుముందే చెప్పాను, వీధుల్లో నిరసనలకు సభలో జరిగే సమావేశాలకు మధ్య వ్యత్యాసం ఉండాలి అని చెప్పి, అయినా కూడా మీరు సరిగా నా మాట వినడం లేదని ఆయనకు లాభం లేక సోమవారానికి సభను వాయిదా వేశారు. అటు రాజ్యసభలో కూడా ఇదే అంశంపైన రగడ జరిగింది. రాష్ట్రపతి ప్రసంగంపై బీజేపీ నేత సుధాంశు త్రివేది చర్చను ప్రారంభించడంతో గందరగోళం నెలకొంది. పేపర్ లీకేజీలపై చర్చకు పట్టుబడుతూ విపక్షాలు నినాదాలు చేశాయి. జగదీప్ ధన్ఖడ్ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ సభను మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు వాయిదా వేశారు. సభ తిరిగి ప్రారంభమైనా కూడా అదే పరిస్థితి నెలకొంది. దీంతో వారి నిరసనల నడుమే రాష్ట్రపతికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై రాజ్యసభలో చర్చను చేపట్టారు. ప్రతిపక్షాల తీరుపై లోక్సభ పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు మండిపడ్డారు. పార్లమెంటు చరిత్రలోనే ఈ విధంగా రాష్ట్రపతి చర్చలో ఇతర అంశాలపై చర్చ జరగలేదని ఫైర్ అయ్యారు.